శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. హరి ఓం. ఈరోజు ఈ వీడియోలో మనం ఆగస్ట్ నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. ఈ రాశి వారికి ఈ నెలలో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయనే చెప్పచ్చు. దానికి ముందు వారి యొక్క గ్రహస్థితి ఎలా ఉందో ముందు చూద్దాం. ముందుగా ఈ కర్కాటక రాశి వారికి పన్నెండవ స్థానంలో గురుడు శుక్రుడు, ఒకటవ స్థానంలో రవి బుధుడు, రెండవ స్థానంలో కేతువు, అలానే మూడవ స్థానంలో కుజుడు, ఎనిమిదవ స్థానంలో రాహు, అట్లనే తొమ్మిదవ స్థానంలో శని. వీళ్ళందరూ ఈ ఇలా ఉండటం మూలాన ఈ కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందంటే ధన కీర్తి నష్టాలు. అంటే మీరు డబ్బులు సం డబ్బులు సంపాదించినా సరే అది మీ దగ్గర ఉండకపోవటం, దానికి పైగా కీర్తి అనేది నశ నశిస్తుందండి. అంటే మీరు ఏం చేసినా సరే మీ మీద నెగిటివ్ అభిప్రాయం అనేది రావటానికి గల ఛాన్సెస్ ఉన్నాయి. సో మీరు ఎంత వీలైతే అంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తే మంచిది. అట్లానే డబ్బుల్ని కొంచెం సేవ్ చేయడం కూడా మంచిదే. తర్వాత వ్యాధి, మీకు ఈ కాలంలో కొంచెం వ్యాధి అంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఆటోమేటిక్గా ఈ జ్వరాలను, దగ్గనో లేకపోతే ఇంకోటో ఇంకోటో రావటం సర్వసాధారణం. కానీ ఈ ఈ వ్యాధి అనే పాయింట్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. దీని మూలాన ఫుడ్ హ్యాబిట్స్ కొంచెం మార్చాల్సి వస్తుంది. అట్లానే చిన్న చిన్న సిగ్నల్స్ ఏవైతే మీ బాడీ ఇస్తుందో అది మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి. ఎలాగంటే ఫర్ ఎగ్జాంపుల్ తింటే చాలు ఇంకొంచెం అవసరమా అనిపిస్తున్నప్పుడు వెంటనే ఆపేయండి. కాదు నేను ఇంకా ఎక్కువ తింటాను అంటే అసలే వర్షాకాలం తొందరగా అరగదనమాట. తర్వాత ప్రతికూల ఫలితాలు అంటే మనం ఏం చేసినా అది కలిసి రాకపోవటం, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. కానీ ఇలా అలానే ఆపేయడం కాదండి, ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ మనం విన్నదే కదా, ఆ రకంగా మనం ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో ముందుకెళ్ళిపోతూ ఉండాలి. తర్వాత వృధా ప్రయాస, ఇది ఎందుకో వర్క్ అవ్వట్లేదు అనే పాయింట్లు మనకి చాలా వరకు ఎదురవుతూ ఉంటాయి. అట్లా అని మనం ఎఫర్ట్ పెట్టడం మానకూడదండి. ఎందుకంటే ఈరోజు ఎఫర్టే ఈరోజు ఎఫర్ట్ లేట్ అయినా సరే ఫేట్ నుండి అది ఎస్కేప్ అవ్వదు. సో ఇప్పుడు మీరు సరిగ్గా మీరు ఇప్పుడు చేసింది సరిగ్గా ఇప్పుడు అవ్వకపోయినా తర్వాత అయినా దాని ఫలితం ఖచ్చితంగా వస్తుంది. తర్వాత కుటుంబానికి దూరంగా ఉండటం అంటే దీనిలో రెండు రకాలుగా తీసుకోవచ్చు. ఒకటి గొడవలు రావటమో లేకపోతే మాట మాట మనస్పర్ధలు రావటమో, దీని మూలన దూరం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. లేదు అనుకుంటే ఒక ఆఫీస్ పని మీదో లేకపోతే చదువుకనో దూరంగా ఉండాల్సి వస్తూ ఉంటుంది. సో ఇది రెండు రకాలుగా కూడా తీసుకోవచ్చండి. కానీ ఏ విషయమైనా సరే కుటుంబంతో ఏదైనా సరే కుటుంబంలో ఏదైనా మాట్లాడేటప్పుడు కామ్గా అప్రోచ్ అవ్వండి, ప్రేమను చూపించండి, దేనికైనా అది బెస్ట్ మెడిసిన్. అట్లానే కోపం, ఈ నెలలో మీకు మూడ్ స్వింగ్స్ అనేవి కొంచెం ఎక్కువగానే ఉంటాయి. సో దాన్ని ట్రిగ్గర్ చేసే విషయాలు ఏదైనా సరే కొంచెం మీరు కామ్గా రిప్లై ఇస్తే మంచిది. సో ఎమోషనల్ గ్యాప్కి బ్రేక్ పెట్టండి. అలాగే నెక్స్ట్ భయం, ఆందోళన. అంటే ఏం చేయాలన్న భయము, అదో రకంగా ఆందోళనగా ఉండే ఛాన్సెస్ ఉన్నాయండి. సో ఈ భయం ఆందోళన పోవాలి అంటే బేసిక్గా మనం మంత్రం అట్లానే మెడిటేషన్ ఈ రెండు కలిపి చేయటం వలన కొంచెం దీని నుంచి తేరుకోవచ్చు. సో ఇలా చేసినట్లయితే మీకు బ్రెయిన్ కూల్గా ఉంటుంది. అలానే లేట్ నైట్ స్క్రోలింగ్స్ కొంచెం తగ్గించండి. ఎందుకంటే బేసిక్గా పొద్దున కన్నా రాత్రిపూట మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. సో ఈ లేట్ నైట్ స్క్రోలింగ్స్ మూలన ఏదైనా మనం ఏదైనా క్లిప్పో లేకపోతే ఏదైనా రీలో చూసేటప్పుడు ఆ విషయం మనల్ని కొంచెం బాధించి రాత్రి అంతా నిద్ర పట్టకపోవటం. సో ప్రతిదాని నుంచి ఒకదాని నుంచి ఒకటి ఇంటర్లింక్డ్గా ఉంటుందండి. తర్వాత ఆలస్య ఫలితాలు. ఆలస్య అంటే ఇది నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేద్దాం, లేదంటే ఇంకో రోజు చూసుకుందాం అని వాయిదాలు వేసుకోకండి. ఏదైనా సరే ఒకవేళ కుదరని పరిస్థితిలో అయినా సరే ఫస్ట్ మొదలు పెట్టేసేయండి. సో ఈ రకంగా మీ యొక్క జాతక ఫలితం అనేది ఉందండి. దీనికి ఏమైనా పరిహారం ఉందా అంటే ఖచ్చితంగా ఉందండి. దీనికి ఇట్లాంటి సిచ్యువేషన్లో మనం సూర్యుడిని అట్లానే దుర్గామాతని కలిపి ప్రార్థిస్తే మనకి మెంటల్ కాము అలానే మనకి యొక్క ఎనర్జీ అనేది పెరిగే ఛాన్స్ ఉంటుందండి. సో సూర్యుడి కోసమని ఓం హ్రీం గృణి సూర్య ఆదిత్య ఓం అనే మంత్రాన్ని, అలానే దుర్గామాత కోసం ఓం దుమ్ దుర్గాయ నమః, ఈ రెండు మంత్రాలు మీరు రోజు జపించినట్లయితే కొంచెం ఫలితాలు మెరుగుపడే ఛాన్స్ ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే మనకి ఈ రాశి వారికి హార్డ్ డేస్ అనేవి వస్తాయని చెప్పచ్చు. కానీ హార్డ్ డేస్ ఉన్నప్పుడే మన మన యొక్క స్ట్రెంగ్త్ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే స్ట్రెస్ పడకండి, రీసెట్ అవ్వండి, మంత్రం చెప్పండి, అట్లానే ఫోకస్ మెయింటైన్ చేయండి. ఓం శాంతి శాంతి శాంతి.